చెప్పండి, ఇక్కడ అంతా వందలాది మంది తెలంగాణ నిరుద్యోగులు, ఎస్పెషల్గా G O forty six నిరుద్యోగులు మాస్క్ హౌస్ మీద ఉన్నారు. ఇప్పుడు మీరు వీళ్ళకు సంఘీభావంగా వచ్చిర్రా? మీరు కూడా ఆస్పిరెంట్? అసలు ఏంది మీ సమస్య? నీ పేరేం పేరు?
మా హ నా పేరు తేజస్విని అండి. మా హస్బెండ్ జీవో అదే కానిస్టేబుల్ జాబ్ కోసం ఎగ్జామ్ రాశారు. వన్ ట్వంటీ టూ వచ్చాయి మార్క్స్. బీసీడీ మాది నల్గొండ డిస్టిక్. వన్ ట్వంటీ సెవెన్కి కట్ ఆఫ్ పెట్టారు. Before two thousand eighteen and two thousand సిక్స్టీన్లో వన్ నాట్ వన్ హండ్రెడ్కే జాబ్స్ వచ్చాయి టీఎస్ఎస్పి. ఇప్పుడు కొత్తగా G O No forty six పెట్టడం వల్ల వన్ ట్వంటీ సెవెన్కి కట్ ఆఫ్ రీచ్ అయింది. ఈ డిస్టిక్ అనే కాదు, హైదరాబాద్ తప్ప మిగిలిన అన్ని డిస్టిక్లకు కూడా కట్ ఆఫ్ చాలా వరకు పెరిగిపోయింది. ఎందుకంటే హైదరాబాద్లో ఉన్న మూడు డిస్టిక్లకు ఫిఫ్టీ త్రీ శాతం రిజర్వేషన్ ఇచ్చి మిగిలిన అన్ని డిస్టిక్లకి forty seven forty forty seven percentage reservation ఇవ్వ ఇవ్వడం వల్ల ఇంత అన్యాయం జరిగింది.
కొంచెం నీడకు రండి.
ఈ G O No forty six అని కొత్తగా పెట్టారు, ఇంతకుముందు లేదు ఇది. ఇలా పెట్టడం వల్ల గ్రామీణ ప్రాంత విద్యార్థులకు చాలా అన్యాయం జరుగుతుంది. మా యాభై అరవై వచ్చిన వాళ్ళకి హైదరాబాద్లో జాబ్ ఇచ్చి నూట ఇరవై రెండు నూట ఇరవై దాటిన వాళ్ళకి జాబ్ రాకపోవడం వల్ల ఇది చాలా అన్యాయం అయింది. కాబట్టి ఇప్పుడు G O No forty six అనేది క్యాన్సిల్ చేయాలి, చదివినోడికి జాబ్ ఇవ్వాలి, మెరిట్ స్టూడెంట్స్కి అనేది జాబ్ రావాలి. దానికోసం మేము గొడవ చేస్తున్నాం. ఇది revanth reddy సార్కి కూడా తెలుసు. సార్ స్పం త్వరగా స్పందిస్తే మా సమస్యకు పరిష్కారం దొరుకుతుందని మేము అనుకుంటున్నాము. పరిష్కరి పరిష్కరిస్తారని హండ్రెడ్ పర్సెంట్ నమ్ముతున్నాము. ఎందుకంటే kcr కాంగ్రెస్ ప్రభుత్వం అనేది ప్రజల పాలన అని అంటుర్రు. మా మా నిరుద్యోగుల బతుకులు ఇంకనన్నా మారుతాయని మేము అనుకుంటాం. దానికోసం ఇప్పుడు ఇక్కడికి వచ్చినాం అన్న.
మీరు కూడా ఆస్పిరెంటా? మీ హస్బెండ్ ఆస్పిరెంటా?
మా హస్బెండ్ అవును అవును టూ ఇయర్స్ చదివి తనకి జాబ్ రాక మేము ఒక మినిమము ఒక వన్ వీక్ ఏమో మేము ఇంట్లో నుంచి బయటికి రాకుండా ఉన్నాం.
మీ హస్బెండ్ కోసం మీరు రంగంలోకి దిగిర్రు.
ఈ రిజల్ట్ హండ్రెడ్ పర్సెంట్ వస్తుందని ఎక్స్పెక్ట్ చేసిన తర్వాత వీళ్ళు పెట్టిన G O No forty six వల్ల మేము నష్టపోవడం ఎంతవరకు కరెక్ట్ అన్న?
మీ మార్కులను చూసి మీరు ఆల్రెడీ మనసులో సెలబ్రేట్ చేసుకున్నారు.
అవును అవును
అంటే గత కట్ ఆఫ్ను ఇప్పటి కట్ ఆఫ్ను కంపేర్ చేసుకొని మాకు జాబ్ అని ఫిక్స్
అవును. You
ఒక ఫ్యామిలీ అన్న, ఒక ఫ్యామిలీని మెయింటైన్ చేస్తూ ఆ అన్న మేడం వాళ్ళ సారు నూట ఇరవై పైన మార్కులు తెచ్చుకుంటా అంటే మాటలు కాదు.
అయ్యారు.
eighty above eighty marks వచ్చినాయి.
ఇక్కడ ఎనభై యాభై మార్కుల జాబులు ఇస్తున్నారు.
అన్న ఎనభై యాభై మార్క్స్కి జాబ్ రావడం ఎంత న్యాయం అన్న? న్యాయం అది? యాభై వచ్చిన చదివినట్ట?